హాయ్ అండి, welcome to R L Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి బొరుగుల ఉగ్గాని అండి. ఇది బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసేసుకోవచ్చు అండి. ఈ రెసిపీ వచ్చేసి బొరుగులని మరమరాలు అని కూడా అంటారండి, పఫ్డ్ రైస్ అని కూడా అంటారండి. ఇక్కడ ఫస్ట్ మనము ప్రాసెస్లో బొరుగులు అనేది మంచిగా నానబెట్టాలండి. చూడండి, నేను వీడియోలో చూస్తున్నట్టు బొరుగులు బాగా మునిగేంత వరకు మంచిగా వాటర్ ఎక్కువ వేసి నానబెట్టండి. ఈ బొరుగుల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి, ఉప్పు బొరుగులని, నార్మల్ బొరుగులని ఉంటాయండి, రెండు రకాలు. ఉప్పు ప్రిఫర్ చేయొద్దండి, ఒకవేళ ప్రిఫర్ చేసినా వెంటనే తీసేయాలండి వాటర్లో నుంచి. నేను ఇక్కడ ఉప్పు లేనివి నార్మల్వి ప్రిఫర్ చేస్తున్నానండి. నంద్యాల బొరుగులు పర్ఫెక్ట్ అండి ఉగ్గానికి, రాయలసీమ స్పెషల్ అండి ఉగ్గాని, ఉగ్గాని బజ్జీ. ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా బొరుగులు నానబెట్టేసేయండి. తర్వాత ఒక మందంపాటి గిన్నె తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది, క్విక్గా చేసుకోవచ్చు కూడా. కర్నూలు బొరుగులు, నంద్యాల బొరుగులు అని రెండు రకాలు ఉంటాయండి. నంద్యాల బొరుగులు ప్రిఫర్ చేయండి, కర్నూలు బొరుగులు కూడా బాగుంటాయి. అయితే ఎక్కువ నానితే బాగుండదండి బొరుగులకు, కానీ మెత్త మెత్తగా అయిపోతుందండి అంతా. అదే నంద్యాల బొరుగులు అయితే కొంచెం హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టినా, వన్ అవర్ వరకు నానబెట్టినా కూడా పొడి పొడిగా మంచిగా వస్తాయండి. ఇక్కడ మనకి రెసిపీకి ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి తీసుకోండి, ఒక రెండు వరకు టమాటోలు, కొంచెంగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొబ్బరి పొడి అండ్ పుట్నాల పొడి తీసుకోండి. పల్లి పుట్నాల పొడి అండి, పప్పుల పొడి అంటారు చూడండి, అది తీసుకోండి. ముందుగా ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అవన్నీ యాడ్ చేసుకోండి పోపు దినుసులు. అందులో ఆనియన్ వేయండి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, అలానే పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా బాగా ఫ్రై అయ్యేంత వరకు అలానే పెట్టండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలానే పెట్టండి. తర్వాత టమాటో, కరివేపాకు యాడ్ చేసుకోండి. మీరు మీరు ఇంట్రెస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, లేకుంటే లేదండి. నేనైతే ఇక్కడ యూస్ చేశాను అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా బాగుంటాయండి ఇవి. ఓన్లీ పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటారండి బొరుగులు, లేదు లేదంటే కారం పొడి, ఎండు కారం పొడి ఉంటుంది చూడండి, అదైనా వేసుకొని చేసుకోవచ్చు. నేను ఈరోజు ఎండు కారం పొడిది చూపిస్తున్నానండి ఈ రెసిపీ. పచ్చిమిర్చి కూడా వేసి వేసి ట్రై చేస్తానండి, అది చూపిస్తాను నెక్స్ట్. ఇక్కడ రెండు స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. రెండు విధాలుగా చేసుకోవచ్చండి, ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా త్వరగా కూడా కంప్లీట్ అవుతుందండి. మనం బొరుగులు నానబెట్టి నానేలోపు ఇక్కడ ఈ రెసిపీ అనేది ఇక్కడ పోపు అనేది వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్, వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. మన్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం పెట్టేసేయండి, ఎక్కువ హై లేకుండా మీడియం పెట్టేసి పసుపు యాడ్ చేయండి. ఇక్కడ వన్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయండి. హై ఫ్లేమ్ పెట్టొద్దండి, మీడియం ఫ్లేమే పెట్టండి. మీరు ఇక్కడ పోపు అంతా వేసేలోపు అక్కడ బొరుగులు అనేది మంచిగా నానిపోతాయండి. ఒక half spoon half half spoon నుంచి వన్ స్పూన్ వరకు కారం పొడి యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ మైన కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి. ఎండు కొబ్బరి పొడి అండి, చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి పొడి కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇవంతా మంచి ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇక్కడ బొరుగులు మంచిగా నానిపోయాయండి. ఇలా మొత్తం వాటర్ అంతా ఏం లేకుండా మంచిగా పిండేసి అంతా పక్కకు తీసుకోండి బొరుగుల్ని. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వాటర్ అంతా ఏం లేకుండా పిండేసేయండి. వాటర్ పిండకుండా అలానే వేస్తే వాటర్ వాటర్గా ఉంటుందండి, టేస్ట్ ఉండవు బొరుగులు. ఇక్కడ పోపు అంతా రెడీ అయిపోయింది కదండి. ఇక్కడ మనం బొరుగులు యాడ్ చేద్దామండి. ఇప్పుడు మంచిగా పిండి పిండిన బొరుగులన్నీ యాడ్ చేయండి. ఫస్ట్ కొంచెంగా యాడ్ చేసుకోండి బొరుగులు, కొంచెంగానే యాడ్ చేసుకొని మీరు కలపండి. మొత్తం ఒకటేసారి వేస్తే ఆ మసాలా అదంతా టమాటా ఉల్లి ఉల్లిపాయ పేస్ట్ అంతా ఒక చోటే ఉండి ఉండిపోతుందండి. ముందు కొంచెంగా వేసుకుని బొరుగులు అవి మాత్రం కలుపుతూ ఉండండి. ఫైనల్గా అన్ని బొరుగులు వేసి మళ్ళీ మిక్సప్ చేయొద్దురు. ఫస్ట్ కొంచెంగా నేను వీడియోలో కొంచెంగా వేసి కలుపుతున్నానండి. కొంచెం వేసి బాగా మంచిగా కలిపేసేయండి. ఈ బొరుగుల్లోకి బజ్జీ మంచి బెస్ట్ కాంబినేషన్ అండి. మిర్చి బజ్జీ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొందరు ఆమ్లెట్ కూడా వేసుకొని తింటారు, బాయిల్డ్ ఎగ్ తింటారు. ఎవరి ప్రిఫరెన్స్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళదండి. బాయిల్డ్ ఎగ్ అయినా బాగుంటుంది, మిర్చి బజ్జీ అయినా బాగుంటుంది, ఆమ్లెట్ అయినా బాగుంటుందండి కాంబినేషన్గా. మీ ఇష్టం, ఏదైనా ట్రై చేయండి. ఇలా ఫస్ట్ కొంచెంగా బొరుగులు యాడ్ చేసి అంతా మిక్సప్ అయిన తర్వాత మిగిలిన బొరుగులన్నీ యాడ్ చేయండి మీరు. ఇక్కడ మనం ఈ ప్రాసెస్ బొరుగులు యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి, మర్చిపోద్దండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా బొరుగులన్నీ మిక్సప్ చేసుకోండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నట్టు ఫైనల్గా అన్ని బొరుగులు యాడ్ చేసి అన్నీ కలుపుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. అంతే అండి. పోపు అయిపోయిన తర్వాత బొరుగులు యాడ్ చేసే చేసేపటికి స్టవ్ ఆఫ్ చేయండి. మా పిల్లలు కొంచెం ఇక్కడ మ్యాగీ మసాలా యాడ్ చేయమంటారండి, నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మ్యాగీ మసాలా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఫైనల్గా ఇలా పుట్నాల పొడి, పప్పుల పొడి అంటారు చూడండి, అది యాడ్ చేసుకోండి. సింపుల్ అండి, చాలా సింపుల్ రెసిపీస్తో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసేయచ్చు ఈ రెసిపీ. చూడండి, ఈ విధంగా ఫైనల్గా పుట్నాల పొడి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను వీడియోలో మ్యాగీ మసాలా యాడ్ చేస్తున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలా బాగుంటుందండి మ్యాగీ మసాలా యాడ్ చేస్తే, సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఈ వీడియోలో చూస్తున్నట్టు మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత అంతా మొత్తం కలుపుకోండి. ఫైనల్గా ఇలా వచ్చేసిందండి.